Tabernacle Testimonies channel చూస్తే మీకు అందరికీ శుభాభివందనాలు. చాలా కామెంట్స్ పెడుతున్నారు, చక్కగా పెడుతున్నారు, మీరు చూస్తున్నారని మాకు తెలియడం జరుగుతుంది. కామెంట్లో దేవుడు అంటే బైబిల్ గ్రంథము పరిశుద్ధమైన గ్రంథము, ఇది మానవుల చేత రాయబడిన గ్రంథము కాదు. పరిశుద్ధాత్మ దేవుడు స్వయంగా తాను ప్రత్యక్షత బట్టి రాయబడిన గ్రంథము. దేవుణ్ణి దేవుని కింద చూడాలి. మన దేవుణ్ణి మనిషి కింద చూసామనుకోండి, దేవుడు మనకు అర్థం అవడు. దేవుడు ఆత్మస్వరూపి, దేవుడు సార్వభౌమ అధికారం కలిగిన వాడు, అనంత స్వరూపి, అగ్ని అయిన దేవుడు. దేవుణ్ణి మామూలుగా మన మానవుని రూపంలో మనం చూస్తే మనకి దేవుడు అర్థం అవడు, కాబట్టి వాక్యం అర్థం అవడు. దేవుని యొక్క జీవ గ్రంథము పరిశుద్ధమైన గ్రంథము. ఇందులో ఒక పొల్లు కానీ సున్నా కానీ వ్యర్థము కాదు. ప్రతిదీ నెరవేరబడుచున్న గ్రంథము. ఈ గ్రంథము బైబిల్ గ్రంథము నెరవేర్చబడుచున్న గ్రంథము. దీన్ని తప్పు పట్టడానికి కానీ, దీన్ని మనము వేరే విధంగా చూడడం కానీ మనం చెయ్యకూడదు. బైబిల్ గ్రంథం చాలా పవిత్రమైనది, దేనితోటి మనం పోల్చకూడదు. ఈ గ్రంథము పరిశుద్ధాత్మైన దేవుని చేత వ్రాయబడిన గ్రంథము. దేవుడు అనంత స్వరూపి. ఆయన సృష్టింపబడిన తర్వాత మనము సృష్టింపబడినాం. ఆయన మాట ఆయన కలగజేసిన రీతిని బట్టి మనం కలిగి ఉన్నాం. కానీ మనము దేవుణ్ణి సృష్టించలేము. దేవుడు మనన్నే సృష్టించాడు. మానవుని చేత సృష్టింపబడిన వాడు దేవుడు కాదు. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ప్రేక్షకులందరూ తెలుసుకోవాలి. దేవుడు అనగా ఆయన స్వయం భువుడు, అంటే తన నుండి తానే ఉద్భవించిన వాడు. ఒక తల్లిదండ్రులు కలయిక వలన ఆయన ఉద్భవించలేదు. దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు పరిశుద్ధుడు, ఆయన వెలుగైన దేవుడు, నిత్య స్వరూపి, అనంతుడు, ఆత్మైన దేవుడు. ఆయన చూసిన వారు చనిపోతారు. ఆయన నిజమైన స్వరూపం చూస్తే చనిపోతారు. ఆయన నీతి సూర్యుడు. దేవుణ్ణి దేవుని కింద మనం చూడాలి, కానీ మానవుని కింద మనం చూస్తే దేవుడు మన ఎంత మాత్రము అర్థం కాడు. బైబిల్ గ్రంథాన్ని మనం చక్కగా ఒక అక్షరం ఒక అక్షరము మనం చదవాలి. దేవుని గ్రంథము మనం తప్పు పట్టడానికి మనం ఎంత మాత్రం సరిపోము. నీ యొక్క జీవితము ఎన్ని సంవత్సరాలు ఒకసారి నువ్వు చూసుకోవాలి. 2024 సంవత్సరంలో నువ్వు చెప్పేస్తే అది నిజమైపోదు. నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతావు? గట్టి బ్రతికితే ఇంకా ఒక 20 సంవత్సరాలు లేకపోతే 40 సంవత్సరాలు బ్రతుకుతావు. ఇంకా దీర్ఘాయుస్సు ఉంటే 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు బతుకుతావు. కానీ దేవుని యొక్క జీవ గ్రంథానికి పేరు పెట్టడానికి మనం ఎవరం సరిపోము. 100% ఇందులో సత్యం ఉన్నది.
అంటే దేవుని యొక్క గ్రంథము అన్నీ బోధిస్తుంది. సత్యం గురించి బోధిస్తుంది, అసత్యం గురించి బోధిస్తుంది, నీతి గురించి బోధిస్తుంది, దుర్బోధ గురించి బోధిస్తుంది. అన్ని విషయాల్లో మనం తెలుసుకోగలిగిన గ్రంథము మన యొక్క జీవ గ్రంథమే. ఇందులో ప్రారంభము నుండి సృష్టి ప్రారంభం నుండి సృష్టి అంతం వరకు ఇందులో మనకి అనేకమైన విషయాలు దేవుడు రాశాడు. ఇంకా నెరవేరుతున్నాయి, కొన్ని నెరవేరిని ఇంకా నెరవేరబోతున్న విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క గ్రంథం పేరు పెట్టడానికి మనం ఎవరము సరిపోము. 100% జెన్యున్ అంటే ప్యూర్, సహజంగా ఇది దేవుడు తన యొక్క జ్ఞానముతోటి రచించిన గ్రంథము. మానవుని యొక్క ఆలోచనతోటి ఆలోచించకూడదు. మానవుని యొక్క ఆలోచనతో ఆలోచిస్తే అన్ని తప్పులాగా బూతుల్లాగా కనపడుతాయి. ఎందుకంటే మనం పాపంలో పెరిగి, పాపంలో పుట్టి, పాపంలో పెరిగాం కాబట్టి మన అన్నీ తప్పు కింద కనపడుతుంది. మన ఈ ప్రపంచం అంతా ఎలాగుందంటే అనీతిలో ఉంది కాబట్టి దేవుని యొక్క గ్రంథం కూడా అనీతి కింద మనకు కనపడుతుంది. అబద్ధంలో ఉన్నాం కాబట్టి మన దేవుడి యొక్క గ్రంథం కూడా అబద్ధంగానే కనపడుతుంది. మన వ్యభిచారం కాబట్టి మనం కూడా దేవుడి యొక్క గ్రంథం వ్యభిచారం గ్రంథం కింద కనపడుతుంది. మనం బూతులు చక్కగా ఆడతాం కాబట్టి దేవుని యొక్క గ్రంథం బూతుల గ్రంథం కింద కనపడుతుంది. బూతులు ఆడేవాడికి, రౌడీ వాళ్ళకి అందరు రౌడీలే కనపడతారు. ఈ విధంగా చూసుకుంటే మనము జీవ గ్రంథాన్ని పరిశుద్ధమైన గ్రంథం, దీన్ని తప్పు పట్టడానికి చాలామంది ప్రయత్నించారు. కానీ దేవుని యొక్క సత్యం తెలుసుకుని అనేక మంది ఈ గ్రంథాన్ని పట్టుకుని అనేక సేవ, అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక మందిని మారుస్తున్నారు. ఉదాహరణకు అపోస్తుడైన పౌలు, ఆయన సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని పాడు చేయడానికి ఆయన ముందరకు వచ్చినప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన మారి సౌలుగా ఉన్న అతని యొక్క జీవితం పౌలుగా మార్చాడు దేవుడు. మార్చుకుని 14 పత్రికలు రాశాడు. 14 పత్రికలు కొత్త నిబంధన గ్రంథంలో చూసుకుంటే 14 పత్రికల్లో అపోస్తుడైన పౌలు రచించడం జరిగింది. ఈ పౌలు తన యొక్క జీవితంలో తన యొక్క తప్పును తెలుసుకున్నాడు. దేవుణ్ణి దేవుని కింద అంగీకరించలేదు. మీకులాగా ఏంటంటే ఆయన కూడా అందరూ క్రైస్తవులు చూసినట్టు అందరూ చెడ్డవారి కింద, దుర్మార్గుల కింద, అందరిని మార్చేసే వారి కింద కనపడ్డాడు. అతనికి కనపడి మతం మార్పిడి చేసేలాగా, మతాన్ని మార్చేసేలాగా, ఎక్కడో దేవుని తీసుకొచ్చి ఆయనే నిజమైన దేవుడు అని చెప్పడం ద్వారా ఈయనకి ఒళ్ళు మండి వాళ్ళందరిని చంపేయడానికి ప్రయత్నించినప్పుడు దేవుడు స్వయంగా తనతో మాట్లాడడం జరిగింది. మాట్లాడడం వల్ల తన యొక్క తప్పు తెలుసుకుని అసలైన దేవుడిని నమ్ముకుని ఆయన ఏం చేశాడండి, పౌలుగా అపోస్తుడు అంటే దేవుని చేత ఎన్నుకోబడిన వారి కింద ఆయన ఉండి అన్యజనుల కోసము ఆయన ఏర్పరచబడ్డాడు. ఈ విధంగా చూసుకుంటే మీరు కూడా నిన్ను కూడా దేవుడు పిలుస్తున్నాడు. నువ్వు కామెంట్ పెట్టావంటే ఎవరికి లేనిది నీకు వచ్చిందంటే నిన్ను దేవుడు నీతో మాట్లాడాడు, నీ మనసులో ప్రేరేపణ కలిగింది. ప్రేరేపణ కలిగింది కాబట్టి నువ్వు అంగీకరించడం లేదు. దేవుని మాట నువ్వు అంగీకరించకుండా నువ్వేం చేస్తున్నావు అంటే తప్పు పడుతున్నావు. జీవగ్రంథము తప్పు, అందులో అసత్యం ఉన్నది, అందులో బూతులు ఉన్నాయి, అందులో అది ఉందా ఇది ఉందని నువ్వు తప్పు పడుతున్నావు. కానీ దేవుడు నువ్వు అంగీకరించడం లేదు, నీతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా పౌలు గారితో మాట్లాడినప్పుడు కూడా ఆయన అంగీకరించలేదు మొదటగా, తర్వాత అంగీకరించడం. అదేవిధంగా నిన్ను కూడా దేవుడు మార్చడానికి ప్రయత్నం చేయచుండగా నువ్వు వేరే మార్గంలోకి వెళ్తున్నావేమో చూసుకో, జాగ్రత్తగా చూసుకుని నీ మార్గం మార్చుకుని దేవునితోటి తిరిగితే నువ్వు దేవుని నీడలో ఉండి అనేక మందిని మార్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నీ తప్పు నువ్వు తెలుసుకుని దేవునితోటి తిరుగు.
కాబట్టి
దేవుడే నిన్తో మాట్లాడేవాడు, దేవుడే నిన్ను కనికరిస్తున్నాడు, దేవుడే నిన్ను తన కుమారునిగా అంగీకరించడానికి ముందుకు వస్తున్నాడు. కాబట్టి నీ యొక్క హృదయమైన తలుపు తెరిచి దేవుని యొద్దకు రా. వచ్చినప్పుడు దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నీకు రక్షణ ఇస్తాడు, దేవుని యొక్క పరలోక రాజ్యంలో నీకు స్థానం ఇస్తాడు. కాబట్టి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, రా, వచ్చి దేవుని యొక్క మాట విను. ఎందుకంటే దేవుడు సార్వభౌమాధికారం కలిగిన వాడు, ఈ సృష్టిని సమస్తము కలగజేసిన వాడు ఆయనే. ఆయన ద్వారా ఇది కలిగింది కాబట్టి ఈ లోకము దేవతలు అన్నీ దేవుని మాట ద్వారా కలిగినాయి. కానీ ఒక్క మానవుడే కానీ దేవుని మాట ద్వారా కలగని వాడు.
దేవుడు ఎందుకు
తన రూపంలో తన ఆకారం తన స్వరూపమందు మనం కలగజేసినాడు దేవుడు. కాబట్టి దేవుని యొక్క స్వరూపం నువ్వు, దేవుని యొక్క స్వరూపం నువ్వు, దేవుని యొక్క మాట నువ్వు. కాబట్టి ప్రియనేస్తమా, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా విలువైన జంతువు ఏదంటే, విలువైన వారు ఎవరంటే నువ్వే, నువ్వే. కాబట్టి రా, దేవుని దగ్గరికి వచ్చి దేవుణ్ణి క్షమాపణ అడుగు. దేవుని దగ్గర నీ యొక్క తప్పులను ఒప్పుకుంటే దేవుడు నిన్ను కనికరించే దేవుడు, ఎంత ఘోర పాపనైనా క్షమించే దేవుడు. ఒక మాట చెప్తున్నాడు దేవుడు, సువార్తల్లో చెప్తున్నాడు, నేనే మార్గము సత్యము జీవము, నా ద్వారా తప్పించి తండ్రి యొద్దకు ఎవరు చేరడని చెప్తున్నారు. కాబట్టి ఆయనే ఆధార్ కార్డు, ఆయనే జీవము. అంటే నీకు జీవం ఇచ్చేవాడు, నీకు ఆయుష్ ఇచ్చేవాడు, దీర్ఘాయుష్ని ఇచ్చినవాడు ఆయనే. కాబట్టి రా, దేవుని దగ్గరికి వచ్చి దేవుణ్ణి నమ్ముకో.
సృష్టికర్త అయిన దేవుణ్ణి నమ్ముకో. అసలు దేవుడు ఎవరో నీకు అర్థమవుతలేదు. నువ్వు దేవుడు ఎవరో నీకు అర్థం ఉంటే నువ్వు ఇన్ని మాటలు మాట్లాడవు. అసలు దేవుని గురించి నువ్వు తెలుసుకోవాలి. ఆలయాల్లో చెప్పినవి కాదు, నువ్వు ఆలయాలు వాళ్ళు ఎవరో చెప్పిన మాటలు నువ్వు నమ్మకుండా అసలు దేవుణ్ణి ఎలా కొనుక్కోవాలి, కొనుక్కో, ఆ విధంగా కొనుక్కో. దేవుణ్ణి అడుగు, నీ మనసులో అనుకో. నీ మనసులో ఏమనుకున్నావు అది దేవుడు నీతో మాట్లాడితే వెంటనే మాట్లాడతాడు. కాబట్టి ఓ ప్రియనేస్తమా, నీకు ఏదన్నా డౌట్ వస్తే దేవుణ్ణి అడుగు, మానవులను అడగకు, నీకు నువ్వు అడగకు. దేవునికి విరోధంగా ఏమీ చెయ్యవద్దు. కాబట్టి నువ్వు ఏం చేస్తావంటే శ్రద్ధ కలిగి మనస్ఫూర్తిగా దేవుడిని అడిగినప్పుడు, దేవుణ్ణి ఎలాగడుగుతావు? ఆత్మతో అడుగు. ఎందుకంటే దేవుడు ఆత్మపూర్ణుడు. ఆయన ఆరాధించేవారు ఆత్మతోటి సత్యముతోటి ఆరాధించమని చెప్తున్నాడు. దేవుడు శరీరం చూడడు, అందం చూడడు. నువ్వు యొక్క హెయిర్ స్టైలు, నీ యొక్క ముఖాన్ని, నీ యొక్క డ్రెస్ని నేను చూడడు దేవుడు. హృదయాన్ని చూస్తాడు దేవుడు. హృదయాన్ని చూస్తాడు కాబట్టి నీ హృదయం ఎలాగుంది, శుద్ధంగా ఉందా? అవును, నీ హృదయం చాలా శుద్ధిగా ఉంది, నువ్వు నీతిమంతుడు. కానీ నీలో ఒక లోపం ఉంది, నీ రక్తంలో లోపం ఉంది. నీ రక్తము ఎలా ఉండాలంటే నీ రక్తము పరిశుద్ధంగా ఉండాలి. నీ రక్తంలో పాపం ఉంది. ఎందుకంటే మన తల్లిదండ్రుల ద్వారా కలిగిన వారం కాబట్టి మనలో పాపం ఉంది. జన్మతహా మన పాపులు. ఎలాగండి? జన్మతహా మన పాపులు అంటే మన పాపం మనల్ని వెంబడిస్తుంది కాబట్టి మన మరణం ఉంది. నీ పాపం లేదంటే నీకు మరణం లేదు. ఒకటి అర్థం చేసుకో, దేవుడు నాసికారంధ్రంలో తన జీవాయును వదగా నరుడు జీవాత్మయను అనేసి జీవగ్రంథంలో ఉంది, ఆది కాండంలో ఉంది, 2 అధ్యాయంలో ఉంది. కాబట్టి నువ్వు జీవించే ఆత్మ కలిగి ఉన్నాడు. కానీ మానవుడు తప్పు చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేక ఏం చేస్తున్నాడు? మరణాన్ని తెచ్చుకున్నాడు. మరణం తెచ్చుకోవడం ద్వారా మనం ఏంటి, మన శరీరము చనిపోతుంది. మన ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళాలి. కానీ మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? దేవుని దగ్గరికి వెళ్ళడం లేదు. ఎందుకంటే అసలైన దేవుని నువ్వు తెలుసుకోవడం లేదు, అసలైన దేవుడి దగ్గర నువ్వు రాలేదు, అసలైన దేవుడి దగ్గర నువ్వు నీ యొక్క తప్పులను ఒప్పుకోలేదు. కాబట్టి నీ యొక్క మార్గము వేరే మార్గంలోకి వెళ్ళిపోతుంది, నీ యొక్క జీవితము వేరే జీవితం అయిపోతుంది. అక్కడ 2 మరణాలు ఉన్నాయి. ఒకటి శరీరానికి మరణం ఉంది, 2 ఆత్మ కూడా మరణం ఉంది. ఈ ఆత్మ మరణం నుండి తప్పించుకోవాలంటే దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుని యందు రక్షణ ఉంది. దేవుడు తన బిడ్డలను ఏం చేస్తున్నాడంటే, కోడిపిల్ల ఏం చేస్తుందండి? ఆడుకుంటూ ఉంటుంది. ఆడుకున్నప్పుడు ఏం చేస్తుందండి? ఆ గద్ద వస్తుంది. గద్దను చూసినప్పుడు తల్లి ఏం చేస్తుందంటే కెక్కెక్కమని అరిచినప్పుడు ఆ పిల్ల అక్కడికే రెక్కలు అలా చాపి ఉన్నప్పుడు ఆ పిల్ల ఏం చేస్తుందంటే చక్క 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 పరిగెట్టుకుంటూ వచ్చి ఆ రెక్కల నీళ్ళలో సేద తీరుతుంది. అది చూస్తూ ఉంటుంది, ఇలా చూస్తూ ఉంటుంది. ఆ గద్ద వస్తుంది కానీ వస్తుందా? రాదు. అలాగే నీ యొక్క శత్రువు, నీ యొక్క మిత్రుడు, నీ యొక్క బంధువు అయిన అపవాది, అంటే ఈ లోకంని లో సంచరిస్తున్న దురాత్మ ఏం చేస్తుందంటే, అపవాది సాతాను ఏం చేస్తున్నాడంటే నిన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. కాబట్టి నువ్వు వాడికి దొరికేసి ఏం చేస్తున్నాడంటే వాడి యొక్క ఊబిలో నువ్వు ఉండిపోతున్నావు, బయట రావడం లేదు. నువ్వు బయటకు వస్తేనే అసలైన దేవుడు ఎవరో నీకు తెలుస్తుంది. కాబట్టి నువ్వేమి కోల్పోతున్నావు అంటే నీ యొక్క జీవనాన్ని కోల్పోతున్నావు, నీ యొక్క జీవితం కోల్పోతున్నావు, నిత్య జీవాన్ని కోల్పోతున్నావు, నిత్య జీవాన్ని నువ్వు కోల్పోతున్నావు. కాబట్టి ప్రియ నేస్తమా, నువ్వు రా, వచ్చి దేవుని నమ్ముకో. దేవుని నమ్ముకున్నప్పుడు దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నీకు దీర్ఘాయుష్నిస్తాడు, దేవుడు నీకు చక్కని స్థితిలో నిన్ను ఉంచుతాడు. కాబట్టి దేవుడు ఆశీర్వాదానికి పాత్రుడు, ఆయన ఆశీర్వాదం ఇచ్చేవాడు, కరుణ చూపించేవాడు, కృప చూపించేవాడు. కాబట్టి దేవుణ్ణి సన్నిధికి నువ్వు వస్తే నువ్వు రక్షించబడతావు. ప్రియనేస్తమా, నువ్వు కామెంట్ చక్కగా పెడుతున్నావు, దేవుణ్ణి నమ్ముకో. 100% ఎంతండి? 100% జీవగ్రంథము సత్యమైనది. ఇది సత్యమైనది, ఇందులో లోపాలు ఉన్నదని ఎవరు నిరూపించలేకపోయారు. నువ్వు నిరూపిస్తావా? 99% తప్పు అని నువ్వు చెప్తున్నావు కదా, నువ్వు నిరూపించగలవా? ట్రై చేయి ఒకసారి. ట్రై చేసి జీవగ్రంథం తీసుకో, 66 గ్రంథాలు చదువు, అందులో తప్పులన్నీ ఒక పుస్తకం మీద రాయి. రాసి నువ్వు ఎవరిని అడిగినా సరే ఇది తప్పు, పలానా తప్పు, పలానా తప్పు అని నువ్వు నిరూపించగలిగితే మేము ఓకే చేస్తాం. ఓకేనా? అర్థమైందా? నువ్వు జీవగ్రంథం చదివి మమ్మల్ని చదవమంటున్నా, మేము అన్ని గ్రంథం మేము చదివాం, 4-5 సార్లు 5 సార్లు చదువు. నువ్వు పాస్టర్ గారు మీరు వాక్యం సరిగ్గా చదువుతున్నారా అంటున్నారు. మేము ఆత్మీయంగా చెప్తున్నాం, నువ్వు ఎలాగ అర్థం చేసుకుంటున్నావు? ప్రియ నేస్తున్నా, బైబిల్ గురించి నీకు తెలియదు కదా. బైబిల్ గురించి తెలకుండా, బైబిల్ గురించి నువ్వు తెలకుండా నువ్వు ఊహలో ఎలాగ వెళ్ళిపోతున్నావు? బైబిల్ గురించి చదివితేనే పూర్తిగా 66 గ్రంథాలు చదివితే మా గురించి నువ్వు చెప్పగలవు. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఏర్పరిచిన వాడు, తల్లి గర్భములో పుట్టక మునిపే మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు. యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఉంటుంది. మేము దేవుని చేత ఏర్పరచబడిన వారం కాబట్టి నీవు ఎవరి తోటి ఏర్పరచబడ్డావు? సాతానుతోట లేకపోతే దేవునితోట? అది నువ్వు తెలుసుకుని సత్యం ఎరిగి దేవుని వైపు రావాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. దేవుడు మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.